హాయ్ అబ్బా, అంగన్వాడీ స్కూల్లో పిల్లకాయలకి ఇచ్చే బాలామృతంతో పిల్లలకి ఎప్పుడు స్వీట్ ఐటమే కాకుండా ఇలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఊతప్పం చేసి పెట్టండి, బాగా తినేస్తారు. దీనికోసం ముందుగా బాలామృతం పిండిని 2 కప్పులు తీసుకొని జల్లించుకోవాలా. ఇలా జల్లించుకోవడం వల్ల చక్కెర సపరేట్ అయిపోతుంది, అప్పుడు స్వీట్ గా ఏమీ ఉండదు. జల్లించుకున్న ఈ పిండిని మిక్సీ జార్ లో వేసుకోవాలా. ఇందులో 1 కప్పు బొంబాయి రవ్వ గాని గోధుమ రవ్వ గాని వేసి పెరుగు 1 కప్పు, సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలా. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లో వేసుకోవాలా. ఇందులో కొంచెం నీళ్లు పోసి పిండి జారుడుగా ఉండేలాగా కలుపుకోవాలా. ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టి అర్ధ గంట నాననివ్వాలి. అర్ధ గంట తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, క్యాప్సికమ్, తురుముకున్న క్యారెట్, కొత్తిమీర, కొంచెం సోడా వేసి బాగా కలుపుకోవాలా. పిల్లకాయలు తినేది కదా అని చెప్పి పచ్చిమిరకాయలు ఏమీ వేయలేదు, దాని బదులు క్యాప్సికమ్ వేసినాను, కారం ఏమీ ఉండదు. ఇందులోనే కొంచెం జీలకర్ర వేసి బాగా కలిపి చిన్న చిన్న దోశల మాదిరిగా వేసుకుంటే బాలామృతం పిండితో హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ. బాలామృతం పిండితో ఇంకా మంచి మంచి రెసిపీస్ వస్తా ఉంటాయి. అందాక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి అబ్బా.